డబ్బు లేకపోతే నిందకి గురైపోతావు ఎంత డబ్బు అన్న ఆర్తి వద్దు కానీ సంపాదించాలి ప్రయత్నం ఉండాలి ఆ ప్రయత్నం కూడా చేయకుండా ఒక్క రూపాయి సంపాదించకపోతే అమ్మ నిందిస్తుంది తండ్రి కొడుకుని చూసి సంతోషంగా ఎరా అని ఇలా మీ తట్టడు మేము కష్టపడి సంపాదిస్తాం వీడు ఒక్క రూపాయి తేడు అన్నదమ్ములు మాట్లాడరు సేవకుడు చెప్పిన పని చేయడు ఒక్క రూపాయి ఇవ్వలేవు గాని పనులు చెప్తావా అంటాడు భార్య కూడా ప్రియమార ఆలింగనం చేసుకోదు అతను చాలా మంచి స్నేహితుడు కానీ అసమానం కనపడినప్పుడల్లా డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు అందుకని ఇట్టునుంచి ఈ డబ్బు సంపాదించిన వాడు ఎడుతుంటే అట్నుంచి మంచివాడైనా స్నేహితుడు ఇలా వస్తుంటే వీడిని చూసి పని లేకపోయినా ఇటు రావలసిన వాడు అట్టడిపోతాడు ఏమై బాగున్నావా పని లాచి కూడా ఎత్తాడు కాబట్టి ఓ స్నేహితుడు ఆ డబ్బు సంపాదించు డబ్బు సంపాదించనన్నమాట అన యవ్వనంలో డబ్బు సంపాదించి తీరాకు కాబట్టి ఆ డబ్బు చేత లోకమనందు సమస్తమైన శుభములు కలుగుతాయి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో నీతి తప్పిని సంపాదించవచ్చు